టైం చెప్పు.
టైం సారీ తిరిగిపోయిందా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఇప్పుడు అనండి.
చేస్తున్నా నేను లేచిన చెప్పినప్పుడు వచ్చిన ఎవరు తీసిన వీడియో అది?
నా తప్పు ఉందా? నా తప్పు ఉంటే కొట్టు. ఏం లేసినావు? ఏమేం లేసినావు? ఏం లేసినావు?
ఇందాక
అయిపోయిందా తిరుగుడు?
ఏమైంది? నువ్వు కూడా
అయిపోయింది, ఆపే తిరుగుడు. చెవులు వినబడతలే.
చిరునవ్వు చెదిరి ముక్కలు.
ఇడు ఇడు ఇది ఇడు.
నాకే ఫస్ట్ నీకు కొట్టాలా?
నన్ను నన్ను ఎందుకు కొడుతావు?
నాకు అరే గీరుకుంటుందిరా ఇది.
మళ్ళీ నన్ను ఎందుకు కొడుతావు? ఇడు. లోబేన్ ఇట్లా ఉండు, నిలవాడు, బాడకో వంగుతున్నావు. మూతి మీద కొడతా, గలీజ్ మాటలు మాట్లాడినావు అనుకో. నిల్చో
అరే నువ్వు మజాక్ ఎక్కువ.
నిల్చో, నిలబడమనగానే నిలబడతారు ఇద్దరు. చెప్పు మను, చెప్పు మను, చెప్పు మను, ఏం చెప్పిండు చెప్పు మను, చెప్పు.
చెప్పురా, మీ మమ్మీ దొరకపోయింది, పోయినావు కదా.
పోను
ఏడికి పోవు?
ఫోనా ఫోనా
ఊరికి.
రే అని ఎవరికైనా చూపించండి రా.
ఎందుకు నవ్వుతున్నావు?
అన్నా సారీ అన్నా. అరే నవ్వు
ఎందుకు నవ్వు వస్తుంది? ఎందుకు నవ్వు వస్తుంది?
అరే
ఎందుకు నవ్వు వస్తుంది నీకు? నీకెందుకు నవ్వు వస్తుంది?
నవ్వు పిక్స్ వచ్చిందా?
Welcome back to our channel Swag Boys entertainment కా అడ్డా. సో వీళ్ళది ఏంటంటే టైంకి వచ్చే తెలివి లేవు వీళ్ళకి, వీళ్ళకి చాలా ఎక్కువైపోతుంది. బన్నీగాడు కూడా పండుకొని ఉన్నాడు ఇంట్లో. ఫోన్ చేసిన, ఆల్రెడీ ఫోన్ చేసిన, ఆడు ఇంకా రాలేడు. టైం ఏమవుతుంది? టైం ఏమవుతుంది? ఫోన్ చేసినా నీకు? ఏమైంది? టైం ఏమైంది? ఏడు అబ్బిగాడు ఏడు. టైం ఏమవుతుంది? కనిపిస్తుందా టైం? ఏమైంది మరి? దగ్గర రా, దూరం దూరం ఎందుకు పోతున్నావు?
వీడి ఫ్యూచర్ నాకు కనబడిపోతుందన్నయ్య. వీడికుంది దిప్పతల.
ఎన్ని గంటలకు ఫోన్ చేసినా నీకు? అటు ఆడు లేడు, నువ్వు లేవు, ఇట్లా వంకర పెడుతున్నావు, సీదా పెట్టి ఇట్లా.
ఏమైంది మళ్ళీ? టైం ఎంత అవుతుంది?
ఫైవ్ అవుతుంది.
ఎప్పుడు రావాలో నువ్వు?
ఫోర్.
మళ్ళా గంట సేపటి నుంచి ఏం చేస్తున్నావు రా? బాగా ఎక్కువ అవుతుంది, అందుకే ఏం అర్థం అవుతలే. నడు.
పుట్టకరా అయ్యా.
టైమింగ్స్ ఏంది మీవి చెప్పు, జల్దీ చెప్పు టైమింగ్స్.
డేంజర్ వాతావరణం.
జరుగు, టైమింగ్స్ చెప్పు.
టైమింగ్ ఫోర్.
ఏ టైం రావాలా? నో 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 అని ఉందా?
ఫోర్.
టైమింగ్ ఏ టైం?
సాయంత్రం.
ఏం చెప్పావురా?
టైం చెప్పు.
టైం తిరిగిపోయిందా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఇప్పుడు అనండి.
నువ్వే నువ్వేం చేస్తున్నావురా?
అన్న ఫైవ్కి వచ్చినా.
ఎందుకు ఎందుకు ఫైవ్కి వచ్చినావు? ఏం పీకినావు? ఎందుకు వచ్చింది నిద్ర? రావాలని తెలియదా?
తెలుసా?
సాటర్డే సండే రావాలని తెలియదా? మళ్ళీ టైమింగ్ ఏంది? మళ్ళీ నాలుగు గంటల దాకా నిద్ర వస్తుందా రా నీకు?
అది నిద్ర.
అంటే అది
చెప్పు.
సారీ అన్న, ఇంకోసారి.
ఏంది? ఏం సారీ? దేనికి సారీ?
ఇంకోసారి తొందరగా వస్తాను. ఇంకోసారి.
ఏం ఏం సారీ? దేనికి సారీ?
ఇంకోసారి తొందరగా వస్తా.
టైమింగ్ ఏంద్రా? లేపురా అంటే నువ్వు అన్ని మజాకులు ఆడుకుంటావు. Time time four time four అనుకుంటా ఏంది?
నేనేమన్నా బచ్చా బాలగాని అనుకున్నావురా నువ్వు చెప్పినవన్నీ నమ్మనికి?
మస్తు యాక్టింగ్ చేస్తున్నావు.
ఏంద్రా యాక్టింగ్?
ఏడ ఏడ దాకింది? మళ్ళా అన్న కొడతా.
మజాక్ చేయకు అన్న. నువ్వు ఎక్కువ
నా తప్పు ఉందా? నా తప్పు ఉంటే కొట్టు.
చెప్పినప్పుడు ఎవరు వీడియో అది?
ఏ- ఏం లేసినావు? ఏం లేసినావు? ఏం లేసినావు? నీ నువ్వే టైమింగ్ ఏంది నీది? ఎప్పుడు వచ్చినావు? అయిపోయిందా తిరుగుడు?
ఏమైంది, నువ్వు కూడా
అ- అయిపోయింది, ఆపే తిరుగుడు. చెవులు వినబడతలే. ఇక్కడ నిలవాడు. ఏమైంది? తిరుగుడు అయిపోయిందా? ఆ, ఏమైంది? ఏం ఏం తలకాయ ఊపుతున్నాయింది గంగిరెద్దు లేక?
అయిపోయింది.
ఆ, ఏడికి పోయినావు? ఏం ఏం తిరగనీకి పోయినావు? పెద్ద ఫోన్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఫోన్ కట్ చేయాల్సింది నువ్వు, నేను కాదంటున్నావు. ఏం కింద ఎక్కువ అవుతుందా ఏంది? ఏమైంది? ఇన్ని రోజులు ఏడికి పోయినావు?
ఊరికి.
ఎందుకు పోయినావు? ఆ? చె- చెప్తావా చెప్పవా? చెప్పురా, మ- మజాక్ చేస్తున్నావా? చెప్పు.
మా పెద్ద మమ్మీ రమ్మంది పైన.
ఆ?
మా పెద్ద మమ్మీ రమ్మంది పైన.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఆల్రెడీ రెండు వారాలు పోయినావా? మళ్ళీ ఎందుకు పోయినావు చెప్పు. నీళ్ళు ఆన్ చేయి, నీళ్ళు ఆన్ చేయి, నీళ్ళు ఎక్కువ యాక్టింగ్ వద్దు, నీళ్ళు ఆన్ చేయి, అందరూ ఒకటే. నీళ్ళు ఆన్ చేయి, నీళ్ళు ఆన్ చేయి.
కొట్టకరా నాయనా నువ్వు.
నెక్స్ట్ టైం నుంచి టైం నీళ్ళు ఆన్ చేయి, చెయ్యి చెయ్యి, నువ్వు కూడా చెయ్యి.
మోకాళ్ళు వస్తున్నది అయ్యా, లెగ్స్ కొట్టినావు అయితే.
వాల్ చైర్ అయ్యి.
ఏడుంది గోడ ఉంది చేరు.
ఇగో
చిరునవ్వు చెదిరి ముక్కలైనది.
ఇప్పుడు అక్కడ నీళ్ళు ఆన్ చేయి. టైం ఏం టైంకి వస్తావా? అటు తిరుగు బే, నన్ను చూస్తావు, ఇటు ఇటు తిరుగుతావు మళ్ళా. వీళ్ళు ఎట్లా కూర్చోరు?
అది చూడు గోరకూడు చెట్లు వస్తుంది.
ఏమ్రా నాకే నాకే ఫస్ట్ నీకు కొట్టాలా నాకు?
ఇడు ఇడు ఇది ఇడు. నన్ను నన్ను ఎందుకు కొడుతావు?
అరే గీరుకుంటుందిరా ఇది.
మళ్ళీ నన్ను ఎందుకు కొడుతావు? ఇడు లెగ్స్ లెగ్స్ చేసినావా నువ్వు?
పనిష్మెంట్.
అవురా నాయనా అమ్మ
సరే కూర్చు, నిలవడు నిలవడు నిలబడు. సరే వీని తప్పు ఉందంటున్నావు, అది ఇంత మాట్లాడు ఆగు చెప్తావు.
వాందే మరి.
ఎందుకు రాలు?
నిద్ర వచ్చింది అన్న అది.
ఏ నిద్ర ఎట్లా వస్తుంది?
ఇగో అన్న,
చేతులు పెట్టకు, చేతులు పెట్టకు, నిద్ర ఎట్లా వస్తుంది?
అది నిద్ర వచ్చింది అన్న.
ఎట్లొస్తుంది అది?
ఎట్లా వచ్చింది?
అది అది నిద్ర ఎట్లా వస్తుంది?
అదేంది నిద్ర?
అది నిద్ర ఎట్లా వస్తుంది? నువ్వేంది, నువ్వెందుకు నవ్వుతున్నావు? నవ్వెందుకు వస్తుంది నీకు?
నవ్వలే.
ఆ
ఈ మౌనవ్రతం చేస్తున్నావు నువ్వు?
సరే అని
నోక్లా ఏమో ఉన్నట్టు యాక్టింగ్ చేయకు, గట్టిగా మాట్లాడు. ఎట్లా ఒరుతావు? నీ నేను తిడుతున్నావు అంటే ఇంట్లో ఇష్టం వచ్చినట్టు లోబేన్ ఇట్లా ఉండు, నిలవాడో బాడకో వంగుతున్నావు.
కొడుతుండు కొడుతుండు.
కొడితే గలీజ్ మాటలు మాట్లాడతావా? గలీజ్ మాటలు మాట్లాడతావా నువ్వు? అంత పెద్ద నువ్వు అయిపోయినావా? మూతి మీద కొడతా గలీజ్ మాటలు మాట్లాడినావు అనుకో.
చేస్తారా భయ్, నీకోసం చేస్తారా?
తప్పించుకున్నాడే నీ బుద్ధి.
నీ అంత వేస్ట్ కాదు, చేస్తా, చేసి చూపిస్తా.
పోని పోని, వద్దు వద్దు వద్దు. ఓ అబ్బో పైకన్నా ఓకిడా కింద పోయి.
అరే ఏ
నవ్వెందుకు వస్తుందని అడిగినా. ఏంది నవ్వెందుకు వస్తుంది నీకు?
ఆ, మా జోకులు చేస్తున్నా అన్న.
నిల్చో, నువ్వు నిల్చో, నువ్వు నిల్చో,
నేనా నీ? అరే నువ్వు మజాక్ ఎక్కువ.
నిల్చో. నిలబడమనగానే నిలబడతారు ఇద్దరు. ఇడికేం దుంకంటే దుంకుతావు, దుంకుతావా? దుంకుతావా?
గుండెలో తులలో గుండు సూది గు
దుంకోవు. మళ్ళీ ఎందుకు ఇప్పుడు నిలబడమనగానే ఎందుకు చేసినావు?
ఐదు నిమిషాలు అయిందారా?
తప్పు చేసినావు అని కూర్చోవాలా కదా నువ్వు.
తప్పు చేసినామన్న.
కూసో.
సిగ్గుందా నీకు? గాడిదలా పెరిగినావు.
ట్వంటీ డేస్ నుంచి రాలేడు ఇదికి, ఇరవై రోజులు.
ఇరవై రోజులు ఏం చేసినావు? బాసాన్ దోమినావాడా? నవ్వెందుకు వస్తుంది? నవ్వెందుకు వస్తుంది?
ఏం చేసినావు చెప్పు, సీదా సీదా చెప్పు, ఏం చేసినావు?
ఎండలో తిరిగినా, అన్నం తిన్నా, తిరిగినా, తిరిగినా, పండుకున్నా.
ఇంకా గట్టిగా మాట్లాడు. బర్రెల దగ్గరకు పోయాను, బర్రెల గడ్డి కూడా నువ్వే తిన్ను, బర్రెల గడ్డి కూడా నువ్వే తిన్ను, తలకాయ ఊపుతున్నావు గంగిరెద్దు లెక్క.
వేధించకు.
ఎప్పుడు పది రోజులు ఓరా అని చెప్పిన, ఇరవై రోజులు ఎందుకు పోయినావు నువ్వు? సమాధానం ఈడే చెప్పు, కింద చూడకు, ఈడే చెప్పు, గుంజి కొడతా చెప్పు, ఎందుకు పోయినావు ఇరవై రోజులు చెప్పు.
ఇప్పుడా
మా మా ఊరికి పోయినా, మా ఊరికి పోయి నాలుగు రోజులు ఉన్నారా.
నీ ఊరేడా?
మీ ఊర్లో నాలుగు రోజులు ఉన్నావు, ఏం చేసినావు ఆడ? గోటిలు అన్నావా? ఏం చేసినావు? సీదా సీదా చెప్పు, చెప్పు అని చెప్పిన. చెప్పు మను, చెప్పు మను, చెప్పు మను, ఏం చెప్పిండు చెప్పు మను, చెప్పు.
అరే చెప్పురా, మీ మమ్మీ దొరకపోయింది, పోయినావు కదా.
ఏంది
వస్తాం రా భయ్.
సరే అన్న,
వస్తామన్నా
చెప్పు, ఆడ తిరిగి చెప్పు, చెప్పు.
సరే సరే వస్తాం.
ఏడికొస్తావు?
వీడియోకి వీడియోకి
ఇంకోసారి ఏడికని పోతావా?
పోను పోను
అటు తిరిగి చెప్పు, ఏడికి పోవు
ఫోనా ఫోనా
ఊరికి.
రే అని ఎవరికైనా చూపించండి రా.
చెప్పురా
చెప్పు, అటు తిరిగి.
షోల్రా చెప్పు.
ఏం చెప్తావు? ఏం చెప్తావు చెప్పు, చెప్పు.
నేను రోజు వీడియో కోసం ఇంకోసారి ఒక ఒకరోజు బిలీవ్ అయ్యా.
రో రోజు వీడియో చదువుకోవా? చదువుకోవా? చదువుకోవారా?
చదువుకుంటా.
నవ్వు చెదిరి ముక్కలైనది వెతికిన.
ఓన్లీ ఎప్పుడు వస్తావు?
Sunday Saturday,
Sunday Saturday వస్తుందా? సాటర్డే సండే వస్తుందా?
Saturday Sunday.
Monday ట్యూస్డేనా?
అది నువ్వు
అరే కొట్టకరా నాయన,
మళ్ళా కొడితేనేమో ఈడోని వస్తుంది, పిర్రని వస్తుంది.
వస్తుందిరా నాయన. నువ్వు ఇంత కట్ట
ఏడ ఏడ తాకుతుందిరా? ఇంత గట్టి కొట్టుకున్నా ఇంకేం?
ఏడా కాలు వెనక తెలుస్తుందా?
ఇగో ఇగో చాలా ఇట్లనే కొడుతున్నా మీకు బీగో.
నువ్వు నువ్వు కొట్టుకుంటే ఏం కాదు, నేను కొట్టి చూపియాలా?
నేను తప్పు చేస్తా, నువ్వు కొట్టు.
మా అన్న నవ్వుతుంది,
ఎందుకు నవ్వుతున్నావు?
అన్నా, సారీ అన్నా. అరే నవ్వు
ఎందుకు నవ్వు వస్తుంది? ఎందుకు నవ్వు వస్తుంది?
అరే
ఎందుకు నవ్వు వస్తుంది నీకు? నీకెందుకు నవ్వు వస్తుంది?
నవ్వు పాట రాదారా? పాట రాకపోతే నువ్వు మొగన్ ఎట్లయినా
పాట వాడని చెప్పిన, పా పాట వాడమని జల్దీ
అన్నా పాట పాడు, పాట పాడు, పాట పాడురా,
పాట పాడరా.
జల్దీ జల్దీ జల్దీ.
నాకు గుర్తుందిరా.
నాకు రాదన్నా.
అరే పాట
ఇగో డాన్స్ ఆడు, బ్యాండ్ కొట్టు బే, మంచి జోష్ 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 ఆడాల, జోష్లా. అది ఏది అది ఏది నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఆడరా, తిననీకి వస్తుందా?
ఏమేమో కొడుతుంటే నాకు.
బ్యాండ్ కొట్టు అని చెప్పిన, ఎక్స్ట్రా చేసినావు అనుకో.
సరే కొడతా కొడతా.
ఆడ బ్యాండ్ అనుకుంటున్నారా నువ్వు?
బ్యాండ్ కొట్టు, బ్యాండ్.
మంచి బ్యాండ్ కొట్టు.
చికి చికి
రైట్, ఆడు జోష్ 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 ఏ జోష్ జోష్.
డీజే.
ఇటు తిరుగు. నేను డ్యాన్స్ ఆడమంటే డ్యాన్స్ ఆడతావా? ఇటు తిరుగు.
ఆడమను కదా.
ఎందుకు ఆడను? నేను ఆడమంటే ఆడతావా? పెండ తినమంటే తింటావా? కక్కుమంటే కక్కుతావా?
అన్న కక్కనన్నా
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
నాకు అన్న వస్తుంది.
కాలు కాళ్ళు వస్తున్నాయా? మరి చేసిన తప్పు ఏంది?
ఇంకోసారి ఏం కదా అన్న,
మోకాళ్ళు రా కా
నేను లేచే ఉన్నా ముందే.
లో లో ఏమేనికి వచ్చినావు రా బే?
వీడియో.
మళ్ళా నిన్ను బొట్టు పెట్టి విలువాలా? చీర కట్టించి విలువాలా నిన్ను? పసుపు బొట్టుకు విలువాలా నిన్ను? మళ్ళీ మేడమా చెప్తలేడేం రా, చెప్పుమనరా చెప్పుమనరా.
అరే చెప్పురా సార్ అని చెప్పురా.
సార్
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
సారీ సారీ అన్న, ఇంకోసారి పోను
సారీ చెప్తా. తప్పు చేసినప్పుడు సారీ చెప్తా.
ఇంకోసారి
పోను.
అటు కూడా చెప్పు సారీ.
తప్పు చేసినప్పుడు సారీ చెప్తా. అట్లా తప్పు కదరా.
మీరు మీరు సారీ చెప్పు, టైంకి వస్తామని చెప్పు.
క్షమి.
సారీ వద్దురా, టైంకి వస్తామని చెప్పు.
వస్తాం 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 టైంకి అయితే వస్తాం గైస్.
టైంకి వస్తాం
ఇప్పటి నుంచి
ఇంకోసారి సారీ నేను ఇంకోసారి వీడియో కోను.
వీడియో పోవా
వీడియో కోవా,
అరే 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 ఏంట్రా ఇది?
సారీ నేను ఇంకోసారి ఊరికి పోను. ఈరోజు వీడియోలోకి వస్తా.
అటు తిరిగి చెప్పు.
అటు చెప్పు, ముఖం కూడా
సాటర్డే సండే
సాటర్డే సండే
తెలియదు. ఆడి
ఇంకొస్తా.
వస్తాం రా, టైంకి వస్తాం.
వస్తాం.
సో చలో రైట్ గైస్. సో
లెఫ్ట్ గాయస్, చలో.
మళ్ళీ పంచి.
ఓకే చలో గాయస్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.
చలో చలో ఏంది చలో, ఏడి ఏడికి చలో ఏడికి చలో.
మా ఇష్టం రా, మా స్టైల్లో మేము రా బాయ్.
మళ్ళీ మా స్టైల్ మా స్టైల్ రా బే, రైట్ అనేది మా స్టైల్.
నడువు అయిపోయింది కాబట్టి చెప్ప మళ్ళా. మళ్ళీ నేను లెఫ్ట్ అంటున్నా బాయ్, ఏమైంది ఇప్పుడు?
మళ్ళీ చలో, మళ్ళీ నేను స్ట్రైట్ అంటున్నా రా బే.